హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఇడ్లీ పిండితో పునుకులు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం అయితే మీరు ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ వేసుకునే పిండి, అదైతే తీసుకోవాలి. ఇందులో సరిపడా గోధుమ పిండి, అంటే మనము క్వాంటిటీ చేత్తో కలిపినప్పుడు గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా బోండా వేయడానికి, పునుగులు వేయడానికి మనము ఎలా అయితే కావాలో కన్సిస్టెన్సీ అలా అయితే కలుపుకోవాలండి. బోండా వేసే విధంగా నూనెలో మనం వదిలితే జారిపోయే విధంగా అయితే ఉండాలన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి మీకు సరిపడా. నేను ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెమే ఉంది అందులో సాల్ట్, అందుకే కొంచెమే వేస్తున్నాను అనమాట. బాగా కలుపుకొని ఇందులో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకొని పక్కనైతే ఒక ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత ఇది నానే లోపల ఆయిల్ హీట్ అయితే చేసుకుందామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, త్వరగానే అయిపోతుంది. ఇప్పుడైతే ఆ పిండితో పునుగులు అయితే వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. స్కూల్కి కూడా నేను వేస్తాను. వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఇంకా ఇష్టము. వాళ్ళ ఫ్రెండ్స్లో అయితే ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఉన్నారు, అందుకోసం వాళ్ళు ఎక్కువ ఇవి చేసుకోరు కదా సౌత్ ఇండియా ఫుడ్స్, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది టిఫిన్గా పట్టుకెళ్ళిన రోజైతే వీళ్ళకంటే వాళ్ళే తింటారు, వీళ్ళు తినేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. చూడండి రెడీ అయిపోయింది పునుగులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. దీంతో కాంబినేషన్గా కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నానండి. దీంతో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం అయితే ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర ముందుగా కడుక్కొని శుభ్రం చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి పక్కకు తీసేసుకోండి ముందుగా. తర్వాత కొత్తిమీర వేసి కొత్తిమీరను కూడా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు టమోటా కూడా అయితే కట్ చేసి పెట్టుకోండి. ఫ్రై అయిన తర్వాత దీనికి టమోటాకి ఇంకా ఆయిల్ ఏమి వేయక్కర్లేదు, అదే ఇలానే టమోటా వేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఇవి మగ్గే లోపల మిక్సీ జార్లోకి కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పచ్చివే వేస్తున్నాను. మీకు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు, కానీ పచ్చివే అయితేనే టేస్ట్గా ఉంటుంది. కొంచెం చింతపండు వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమాటా అయితే మగ్గ మగ్గుతూ ఉంది. నేను ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేస్తున్నాను ఒకసారి. తర్వాత ఇది గ్రైండ్ అయిన తర్వాత టమాటా కూడా మగ్గింది. ఈ లోపల టమాటా కొంచెం చల్లారిన తర్వాత టమాటా కూడా తీసుకోండి మిక్సీ జార్లోకి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక టూ టైమ్స్, ఎక్కువ గ్రైండ్ చేయకండి, పల్స్ ఇస్తే సరిపోతుంది. చూడండి కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ బోండాలకి ప్రత్యేకంగా ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.